Nellore నగరానికి చెందిన అసాంఘిక కార్మిక ఉద్యోగ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్వి సుబ్బారావు మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చినప్పటి నుండి కార్మికుల పక్షాన పోరాడింది కాంగ్రెస్ పార్టీ అని, కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ కార్మికులకు చెందవలసిన సదుపాయాలను కల్పించడంలో విఫలం అయ్యారని, రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించి కార్మికుల శ్రేయస్సు కోరే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
నమస్తే, నా పేరు ఎస్వి సుబ్బారావు. నేను అసంఘటిత కార్మిక ఉద్యోగ కాంగ్రెస్ పార్టీకి ప్రధాన కార్యదర్శిగా ఆర్టీసీలో సూపరింటెండెంట్గా పనిచేసి రిటైర్డ్ అయ్యి ఈ కార్మిక సమస్యలపై అనేక పోరాటాలు చేసిన చేశాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికలు వచ్చే సమయానికి బీజేపీ అంటే అందరూ అంటున్నారు బాబు, జగను మరియు పవన్ అని. వీరు వాళ్ళు ఓట్లు అడుగుతున్నారండి. దేనికై అంటే కేంద్ర ప్రభుత్వంలో కార్మిక వ్యతిరేకమైన కేంద్ర ప్రభుత్వంకి మద్దతు ఇవ్వటానికి వీళ్ళు చేసిన గతంలో తప్పుల్ని వాళ్ళు కాపాడటానికి వీళ్ళు ఈరోజు వచ్చి మాకెయ్యండి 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 అంటున్నారు. అసలు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ వల్ల కార్మికులు చాలామంది నష్టపడ్డారు. ఎందుకంటే రెండు వే పంతొమ్మిది వందల యాభై రెండులో స్థాపించిన ఈపీఎస్కి స్థాపించి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, డెబ్బై మూడు మరియు పంతొమ్మిది వందల తొంభై ఐదు E P S one nine ninety five పెట్టి ఆ రోజు తొంభై ఐదు ఆగస్టు రెండవ తారీఖున పార్లమెంటులో అరుణాచలం గారు లేబర్ అది ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు బీజేపీ వాళ్ళు అసంఘటిత కార్మికులకు మీరిచ్చే పెన్షన్ చాలదు కాబట్టి వాళ్ళని ఏమి చేస్తారని అడిగితే వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అప్పుడు ఏం చెప్పారంటే ధరల సూచిక మేరకు పెంచుతానని చెప్పి కొద్ది రోజులు వాళ్ళు తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది, రెండు వేలలో నాలుగు, నాలుగు పాయింట్ మూడు, నాలుగు, ఐదు పాయింట్ మూడు వరకు పెంచి రెండు వేల నుంచి నిలుపుదల చేశారు. మాకు పెన్షన్ సాలటం లేదు బాబో అని హోరెత్తి అనేక మెమోరాండాలు తొంభై రెండు వేల తొమ్మిది నుంచి ఇస్తే, ఆ మెమోరాండం ద్వారా ఆనాడు ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ వెయ్యి రూపాయలు చేస్తే, తర్వాత వీళ్ళు రెండు వేల పద్నాలుగులో వీళ్ళు ఏం చేశారంటే, మాకు ఆ ఇచ్చిన డబ్బులే మాకు భారం అయిపోయింది, మేము ఇవ్వలేదని వెంకయ్యనాయుడు గారి దగ్గర పోయి మెమో మెమోరాండం ఇస్తే వెంకయ్యనాయుడు గారు ఆ రోజు ఆయన వ్యవసాయ శాఖ మంత్రిగా చెప్పినారు. అప్పటి నుంచి అనేక పోరాటాలు చేశారు, అనేక ఫ్యాక్టరీలు మూతపడ్డాయి, అనేక ప్రభుత్వ సంస్థల్ని ఈ యొక్క ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వం ప్రైవేట్ తత్వం చేసింది. అంటే వీళ్ళు కేవలం కార్మిక వ్యతిరేకులు. అది కూడా కాకుండా మైనార్టీ కులాల్లో మతాల్లో పెట్టి మైనార్టీ వాళ్ళని రెచ్చగొడుతున్నారు. మైనార్టీ వాళ్ళకి ఈ దేశానికి సంబంధం లేదు అంటారు. మైనార్టీ వాళ్ళ వల్ల ఈ దేశంలో ఏం లేదు. అసలు మైనార్టీ వాళ్ళు కూడా సహకరించకపోతే ఆనాడు స్వాతంత్రం వచ్చేదా? మనం ఈరోజు మీ మీరు ఏ ఒక్కసారైనా సరే మీరు స్వాతంత్ర పోరాటంలో మీరు పాలు పంచుకోవాలా? కానీ ఈనాడు వచ్చే మైనార్టీలు అంట, మైనార్టీ వల్లనే సగం హిందువులు మైనార్టీలు కలిసి పని చేస్తేనే వచ్చింది. అటువంటి మైనార్టీలను కూడా మీరు మోసం చేస్తున్నారు. ఈరోజు వాళ్ళని చీల్చుతున్నారు. రాముడు అందరికీ దేవుడే, రాముడు ఒక్కరికి కాదయ్యా, రాముడు అందరికీ దేవుడే. ఇక్కడ హైదరాబాదు నుంచి శ్రీరామనవమి రోజు వీళ్ళు ఒక నవాబులు ఒలిచిన బియ్యాన్ని కూడా ఎత్తకపోయి ఆడబోస్తుంటే మరి మైనార్టీలకి హిందువులకి సంబంధం లేదని మీరు ఎలా చెప్తారయ్యా? అటువంటి మీరు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు వచ్చేలేకే ఈ బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ వీళ్ళు ఓట్లు అడుగుతున్నారు. కానీ వీళ్ళు అడిగే ఓట్లు అడుగుకాక వీళ్ళెట్ట బానిసలై బీజేపీకి తొత్తులై బీజేపీ ప్రభుత్వాన్ని మద్దతిస్తూ అన్నిటికీ చేస్తూ వీళ్ళు మాత్రం ఓట్లు అడగడానికి వచ్చారు. ఈరోజు షర్మిలమ్మ వచ్చింది, కాంగ్రెస్ పార్టీలోకి వస్తుంది. ఆమెని ఇంకొక మహిళ చేత అనేకమైన మాటలు అనిపిస్తారు. అయ్యా జగన్ గారు, ఆమె మీ చెల్లెలు, చెల్లెలకి తల్లికే నువ్వు న్యాయం చేయలేని వాడి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్కి ఏం న్యాయం చేస్తావు తండ్రి? చెల్లెలకి న్యాయం చేయాలా? చెల్లెలు నీ కోసం నువ్వు జైల్లో ఉన్నప్పుడు కొన్ని వందల కిలోమీటర్లు తిరిగి నీకు గెలుపుకి ఆమె దోషం చేస్తే ఆమె ఏడ ఇంప్రూవ్ అయిపోయి నీకు ఏడ అడ్డం వస్తుందో అని చెప్పి ఆమెని బయటికి నెట్టి ఈరోజు ఆమె ఏదో కాంగ్రెస్ పార్టీకి వచ్చి మాట్లాడుతుంటే మీరు చేస్తారు. అసలు మీకు మీ ప్రభుత్వానికి ప్రత్యేక హోదా తేవడం చేతగాని మీ జగన్ గారు, ప్రత్యేక హోదా తేవడం చేతగాని మన బాబు గారు, మీకెందుకయ్యా ఎన్నికలు? మీరు మూల కూర్చుంటే, మీ మీరు అసలు లేకుండా ఉంటే, మీ మీకు మీ ప్రభుత్వాలకు అవసరం లేకుండా ఉంటే హాయిగా కాంగ్రెస్ వాళ్ళు వస్తారు, కాంగ్రెస్ వాళ్ళు చేస్తారు. గతంలో కూడా ఇందిరమ్మ వల్లనే చాలా యొక్క పేద ప్రజలకు న్యాయం జరిగింది. ఆ రోజు రాజభరణాలు రద్దు చేసింది ఇందిరమ్మే, ఎస్టీ ఎస్సీలకు న్యాయం చేసింది ఇందిరమ్మే, ఈ యొక్క బ్యాంకును చేసింది ఇందిరమ్మే, దున్నేవాడి పొలంని ఇందిరమ్మే. అటువంటి ఇందిరమ్మ రాజ్యం వస్తున్నప్పుడు మీరు ఎంతగా కార్మిక ద్రోహులు, కార్మికులకు వెన్నుపోటు పొడిచేవాళ్ళు. జగన్ గారు ఆ రోజు రెండు వేల పంతొమ్మిది మీటింగ్లో చెప్పారు ఎన్నికల ముందు, నేను గెలిస్తే మూసేసిన ఫ్యాక్టరీలన్నీ గెలిపిస్తున్నారు. ఏ ఫ్యాక్టరీ తెరిపించావయ్యా? ఉన్న కృష్ణాపట్నాన్ని వేరే వాళ్ళ దత్తత్వం చేసావు. అంటే నువ్వు కార్మిక వ్యతిరేకమేనా? నువ్వు అప్పటి నుంచి నీకెవరో ఇచ్చారు సలహా, అయ్యా ఇప్పటి నుంచి పథకాలను పెట్టు, తల్లి ఒడిని, ఆ ఒడిని, ఈ ఒడిని, వృద్ధాప్య పెన్షన్ అని, రిక్షా తొక్కేవాడు కానీ, ఆటో తోలేవాడు కానీ, బార్బర్ షాపులో పనిచేసేవాళ్ళు కానీ, కుట్టు మిషన్ వాళ్ళు కానీ, ఇన్ని చేసావే, ఎవరన్నా బాగుపడినట్టు నువ్వు చూపించగలవా? ఈ డబ్బులు చాలక.